మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సిటీ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ పోరు కార్యక్రమం దిగ్విజయంగా సాగింది ఈ కార్యక్రమానికి వైయస్సార్సీపీ నేతలు కార్యకర్తలతో పాటుగా యువజన విద్యార్థి విభాగం నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చారు వీఆర్సీ కూడల నుంచి ప్రారంభమైన నిరసన ర్యాలీ కలెక్టరేట్ వరకు జన ప్రభంచంలా సాగింది అనంతరం జిల్లా కలెక్టరేట్లో వైఎస్సార్సీపీ నేతలతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి జాయింట్ కలెక్టర్ని కలిసి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను విరమించుకునేలా ప్రభుత్వానికి తమ అభ్యర్థనను తెలియజేయాలని కోరుతూ మెమరాండంని అందజేశారు కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు సంబంధించి కానీ వాటన్నిటికి సంబంధించి ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి ఆవేదన నుంచి పుట్టితే ఈ రోజు ఈ ప్రజా ఉద్యమం ఇందులో భాగంగా ప్రధానంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతులు తీసుకొని వచ్చి వాటన్నింటినీ కూడా ప్రారంభించే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు ఫేసెస్లో మొదటి ఫేజ్ని కంప్లీట్ చేసి ప్రజలకు అందించడం కూడా జరిగింది మిగతా రెండు ఫేజెస్లో కంప్లీట్ చేయాల్సిన వాటిని సుమారుగా పది కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వీటిల్ని రన్ చేసే పరిస్థితి లేదు మేము వీటన్నింటినీ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులకి హ్యాండ్ చేయడానికి టెండర్ ప్రక్రియను కూడా ప్రారంభించడం జరిగింది దీని మీద చేస్తున్నటువంటి పోరాటంలో కోటి మంది దగ్గర సంతకాలు పెట్టుకోవాల్సిన పెట్టుకోవాలన్న ఆలోచనతో ఈరోజు ఒక ఉద్యమాన్ని కూడా మేము తీసుకురావడం జరిగింది ఆ ఉద్యమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంతకం పెడతా ఉన్నారు మీరు ఒక గుడ్ కాజ్ కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు మీ వెంట మేము ఉంటాం ఇది మా పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది అలానే మా ఇంట్లో ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ఒక గవర్నమెంట్ విద్య వైద్య వైద్య వ్యవస్థ అన్నది అందరికి అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి సంతకాలు పెడతా ఉన్నారు అందులో భాగంగా ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ర్యాలీలు నిర్వహించి కలెక్టరేట్లో రిప్రజెంటేషన్స్ ఇవ్వాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయం మేరకు ఈరోజు మేమంతా కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రజలు విద్యార్థులు అందరూ కూడా యువత కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొనడం కూడా జరిగింది కొన్ని వేల మంది ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి దీనిలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది ఒకటే చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి మీ మెడల వంచైనా కూడా మీ మెడలు వంచైనా కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో మీరు ఏదైతే మోసపు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వాటన్నింటినీ కూడా మిమ్మల్ని నేల మీదకి తీసుకొని వచ్చి మీరు చెప్పినవి చేయడం కానీ అలానే మీరు చేస్తున్నటువంటి మోసపు పనులన్నింటినీ కూడా ఆపించే బాధ్యత వైఎస్ఆర్సీపీ తీసుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వీటన్నిటికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రెక్టిఫికేషన్స్ ఏవైతే మీరు ఈరోజు మెడికల్ కాలేజీని హ్యాండ్ ఓవర్ చేస్తారో ఎటువంటి పరిస్థితులైనా చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు ఒకవేళ చేసినా కూడా వాటి కూడా వెనక్కి తీసుకొని వాటన్నిటిని కూడా గవర్నమెంట్ హ్యాండ్ రన్ చేయడం కూడా జరుగుతుంది అలానే ఈరోజు నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో ఒక మంచి జరుగుతుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం తప్పకుండా కూటం ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలా ఇలాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కనుక మీరు కొనసాగించినట్టయితే ఇలాంటి ప్రజా ఉద్యమాలు మరిన్ని కూడా మీరు చవి చూడాల్సి వస్తుందని ఈరోజు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తూ ఉన్నాం